హాయ్ ఫ్రెండ్స్, ఈ విలేజ్ ప్రాంతంలో అతి సాంప్రదాయ పరంగా జరుపుకునే పండుగలో పీర్ల పండుగ ఒకటి. అన్ని కులాలు కలిసి ఈ పండుగను జయప్రదం చేస్తారు. మన పల్లెటూరులో సాంప్రదాయ పద్ధతి ప్రకారంగానే ఈ పీర్ల పండుగ జరుపుకుంటారు. ఈరోజు రాత్రి పెద్ద సర్కస్ సందర్భంగా క్రీడోత్సవం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ అలా చేస్తారు. తెల్లారుజాము నాలుగు గంటలకి దేవుళ్ళు నిప్పుగుండాన్ని తొక్కుతారు. కోరికలను కొంగు బంగారంగా కొలిచే మీరు మాలాగా పల్లె ఈ పల్లెటూరులో జరిగే పొద్దున ఉదయం నుండి తమ భక్తి శ్రద్ధలతో నైవేద్య కానుకలు సమర్పించారు. రాత్రి ఆలయ సందర్భంగా ఉంటుంది. ఆలయ క్రీడోత్సవంలో గానీ అందరూ అన్ని మతాల వారు పాల్ ఉత్సాహంగా పాల్గొంటారు. ప్రతి ఒక్కరు పిల్లలు, చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కావచ్చు, ఈ పండుగను జయప్రదంగా చేసి జరుపుకుంటారు. మీరు కూడా మా సాతనూరుని చూడాలనుకునే వాళ్ళు దయచేసి ప్లీజ్ ఒక్కసారి వచ్చి ఈ సందర్భాన్ని జయప్రదం చేయండి. ఒక్కసారి చిన్న సర్కస్ పెద్ద సర్కస్ చూస్తే మా సాతనూరులో ఏదైనా ఎంజాయ్ వస్తుందంటే యువకులు కావచ్చు, ముసలి కావచ్చు, ఎవరికైనా కావచ్చు, పీర్ల పండుగ అనేది ఒక సాంప్రదాయ సిద్ధంగా వర్ధిల్లుతుంది. ప్రతి ఒక్కరు గొడవ చేయకున్నట్ల తమ భక్తి భావనలతో పీర్ల పండుగని జయప్రదం చేస్తారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.